తెచ్చుకోకపోవడము, తెలుసుకోకపోవడము ఇది చాలా లోపం. ఇంకొకటి ఏంటంటే, మనకు తెలిసిన దాన్ని మంచిని వేరే వాళ్లకు షేర్ చేసుకోవడానికి మనం ఇష్టపడం, వాళ్ళతో పంచుకోవడానికి. ఎందుకు ఇలా? పల్లెటూర్లలో ఐకమత్యము బాగా లోపించింది. పట్టణాల కంటే ఇప్పుడు పల్లెటూర్లు దారుణంగా తయారైనాయి. ఒకప్పుడు బంధాలకు, అభిమానాలకు, ఆప్యాయతలకు పల్లెటూర్లు పట్టుగొమ్మలైతే ఇప్పుడు అది రివర్స్లో ఉంది. పల్లెటూర్ల కంటే సిటీలే నయం అనిపించేలా తయారై ఉన్నారు పల్లెటూర్లలో. మీరు కానీ కలిసికట్టుగా ఉండి క్లస్టర్స్గా ఏర్పడి వ్యవసాయం చేసుకుంటూ మీ ఉత్పత్తుల్ని ఎక్కడ మార్కెట్ చేసుకోవాలి ఇవన్నీ కలిసికట్టుగా చేసుకోకపోతే మీరు ఎప్పుడూ ఇలాగే నలిగిపోతూనే ఉంటారు. ఎప్పుడూ మీరు ఆధారపడే ఉంటారు. మీ ఉత్పత్తిని ప్రభుత్వాలు కొనాల్సిన అవసరం ఏంటి? ఇది ఎక్కడైనా వ్యవసాయ రంగంలో అభివృద్ధి చెందిన దేశాల్లో ఉందా? ఎందుకు కొనాలి? మనము ఆందోళన చేస్తాం, నా పంట కొనలేదు, నా పంట కొనలేదని. ఎందుకు ఆ పరిస్థితి? మేము తయారు చేసిన ఉత్పత్తులకి మేము ధరలు నిర్ణయించి మేము అమ్ముతున్నాము. నువ్వు పండించిన పంటకి నువ్వు ధర నిర్ణయించి ఎందుకు అమ్ముకోలేకపోతున్నావు? కారణం తెలుసా? నియంత్రిత వ్యవసాయము మన దేశంలో లేకపోవడం, దానిని మీరు స్వాగతించకపోవడం. దీనికి కారణం మీరు పోయి రాజకీయ నాయకుల చేతుల్లో ఉండిపోవడం. ప్రతి దేశంలో, అభివృద్ధి చెందుతున్న దేశంలో వాళ్ళ దేశాలకు అవసరం ఎంతో, ఏ ఏ పంట ఎంతెంత పండించాలో, ఏ రాష్ట్రంలో ఎంత పండించాలో, ఇవన్నీ ఆ దేశం మొత్తం ఒక టేబుల్ వచ్చేస్తుంది. ప్రతి స్టేట్కి, ప్రతి డిస్టిక్కి ఒక టేబుల్ వచ్చేస్తుంది. ఎవ్రీ ఇయర్, ప్రతి సంవత్సరం వస్తుంది. దాని ప్రకారమే పంటలు పండించాలి రైతులు. మిగిలిన దాన్ని ఏ దేశాలకు ఎగుమతి చేయాలనేది అది కూడా దారి చూపించాలి రైతులకి. కానీ మనమేం చేస్తున్నాము? ఏదైనా ఒక నియంత్రిత వ్యవసాయ పద్ధతి తీసుకురావాలని తెలంగాణ ప్రభుత్వం 2 సంవత్సరాల కిందట ట్రై చేసింది, నియంత్రిత సాగు తీసుకురావాలి అని. అది మంచి పరిణామం. కానీ మనం ఏం చేశాము? రోడ్లు ఎక్కాము, మేము పంటలు వేసుకోవడం మా ఇష్టం అని. మీ ఇష్టమైతే ఏం సంపాదించారు మీ ప్రకారం? రాజకీయ నాయకుల చేతుల్లో కీలుబొమ్మలు కాకండి, వాళ్ళు మిమ్మల్ని ఉద్ధరించేది శూన్యం. కాబట్టి ఇది దేశం మొత్తం నియంత్రిత సాగుకు మనము ఆహ్వానం పలకాలి. ఏ రాష్ట్రంలో ఏ పంటలకు అనుకూల పరిస్థితులు ఉన్నాయో ఆ పంటలు ఎన్ని ఎకరాలు వేయాలో ఇదంతా ఒక క్లియర్ పిక్చర్ రాకపోతే ఇప్పటికీ మన దేశంలో మనం ఎప్పటికీ బాగుపడం. ఏదైనా గుర్తుపెట్టుకోండి, మీరు కూడా పండించి అమ్ముతున్నారంటే అది కూడా వ్యాపారమే. మీరు పండించి అమ్మేదానికి మేము